ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో గతంలో మానసిక వైద్యం విభాగం అనేది ఉండేది. ప్రస్తుతం అది లేదు. కాబట్టి స్థానిక జిల్లా కలెక్టర్ గారు స్పందించి, అలాగే ప్రజాప్రతినిధులు స్పందించి ఈ ఆసుపత్రిలో మానసిక వైద్య విభాగం అనేది నడపాలని స్థానికులు కోరుతున్నారు. బాబు గుద్దేస్తా గుద్దేస్తా. జిల్లాలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మానసిక వైద్య విభాగం అనేది ఏర్పాటు చేసి మానసిక రోగులకు వైద్య సేవలు అందేలా చూడాలని స్థానికులు కోరుతున్నారు. మానసిక వైద్యులు జిల్లాలోని అన్ని పల్లెల్లో అవగాహన సదస్సులు పెట్టి మానసిక రోగులకు ఆత్మస్థైర్యం పెంచేలా తగు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. మూఢనమ్మకాల నిర్మూలనకు ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసేందుకై ప్రభుత్వ వైద్యులంతా ఇబ్బడి ముబ్బడిగా గ్రామాల్లో అవగాహన సదస్సులు పెట్టాలని స్థానికులు కోరుతున్నారు.